Hi friends, welcome to the Smart Student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా ఏపీ పోలీస్ పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయని చెప్పి మనకు తెలిసిండేదే. తర్వాత వాటిని రిలీజ్ చేయరు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు అన్నది కేవలం జస్ట్ బోర్డు పరిధిలో ప్రస్తుతానికి ఉన్న వేకెన్సీ మాత్రమే. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు డిపార్ట్మెంట్లో ఒక లక్ష జాబులు ఉంటే లక్ష జాబులు రిలీజ్ చేయరు. వాటికి ఎన్ని వేకెన్సీ అవసరం, ఎన్ని ప్రస్తుతానికి ఫిల్ చేయగలము, మన ట్రైనింగ్ సెంటర్ల కెపాసిటీ ఏంటి, వాటికి సంబంధించి డీటెయిల్స్ తీసుకున్న తర్వాత ఫిల్ చేయడం జరుగుద్ది. అంతేకాని ఎన్ని వేకెన్సీ ఉంటే అన్ని వేకెన్సీ ఫిల్ చేయరు. ప్రస్తుతానికి చూడండి, నేను చెప్పినట్లయితే చాలామంది ఎక్స్ సరే అన్న ఎక్స్పెక్టెడ్గా మనకి ఎన్ని వేకెన్సీ రిలీజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పి అడగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఊరికే అథెంటికేషన్ ఇన్ఫర్మేషన్ ఉంటే తప్ప చెప్పను, అనవసరంగా అసలు ఏది చెప్పను. చూడండి, లాస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో ఆరు వేల ఒక వంద పోస్టులు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మధ్యలో రావడం జరిగింది. రెండు వేల పదహారులో మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో పోస్టులు ఉండడం జరిగింది. Highest notification last three four నోటిఫికేషన్స్లో రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఆరు వేల పోస్టులు అనేది రావడం జరిగింది. ఎందుకంటే ఆ వేకెన్సీకి సంబంధించి అప్పుడు ఫిల్ చేయడానికి అంత స్ట్రెంత్ పెట్టేసుకొని రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి నోటీస్ ఏం పంపించారంటే డీజీపీ గారు పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది మాలతో ఖాళీ ఉన్నాయి, కానీ బోర్డులు మేము ఆరు వేల ఐదు వందల మందిని మేము ట్రైన్ చేయగలము. సో ఇప్పుడు ఆల్రెడీ చాలామంది ట్రైనింగ్ సెంటర్లకి ఆరు వేల మందిని పంపించడం జరుగుతుంది. సో వాళ్ళ తర్వాత ఈ వేకెన్సీ అన్నది మేము ఫిల్ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి బోర్డు చైర్మన్ నోటీస్ చేయడం జరిగింది. సో వాటిలో భాగంగా ఆరు వేల ఐదు వందల మంది రిలీజ్ చేసిన తర్వాత, ట్రైనింగ్కి వెళ్ళేసిన తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని మన బోర్డుకు సంబంధించి వేకెన్సీ సార్ పంపించడం జరిగింది. సో వాటిలో భాగంగా ఇప్పుడు పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిదిలో ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఆరు వేల ఒక వంద పోస్టులు కాకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నాలుగు వేల ఐదు వందలు కానీ లేదంటే ఐదు వేల వేకెన్సీ కానీ ఫిల్ చేస్తామని మనకు సార్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి వాటిలో ఎస్ఐ నోటిఫికేషన్ లాస్ట్ రెండు వేల ఇరవై లాగే నాలుగు వందల పోస్టులు, తర్వాత కానిస్టేబుల్ సంబంధించి ఇప్పుడు ఎలాగైతే ఆరు వందలు ఉన్నాయో అవి ఇవ్వడం జరుగుతుంది. So so.